నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణను ATMలా మార్చుకుంది: amit shah. గుండెపోటుతో ప్రముఖ కవి సుర్జిత్ పటార్ కన్నుమూత. 4000 రూపాయల పెన్షన్, మంత్రి పొన్నం కీలక ప్రకటన. ముగిసిన పోస్టల్ బ్యాలెట్, ఏపీలో 4.3 లక్షల ఓట్లు. కాంగ్రెస్ 50 సీట్లు కూడా గెలవదు: ప్రధాని నరేంద్ర మోడీ. మరికొన్ని గంటల్లో వైన్స్ బంద్. సర్జికల్ స్ట్రైక్స్ చేసే ధైర్యం కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదని కేంద్ర మంత్రి amit shah అన్నారు. వికారాబాద్ లో ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ సర్జికల్ స్ట్రైక్స్ గురించి రేవంత్ రెడ్డి హేళనగా మాట్లాడుతున్నారు. సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా పాక్లో ఉగ్రవాదులను ఏరి పారేశాం. కాంగ్రెస్ ఉగ్రవాదులను కాపాడుతూ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణను ATMలో మార్చుకుంది. బీజేపీకి ఓటేస్తే ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తామన్నారు. పంజాబ్కు చెందిన ప్రముఖ కవి, రచయిత సుర్జిత్ పటార్ చనిపోయారు. గుండెపోటుతో శనివారం ఉదయం ఆయన తుది శ్వాస విడిచారు. దీంతో పంజాబ్ సాహిత్య సమాజం శోక సంద్రంలో మునిగిపోయింది. సుర్జిత్ పటార్ సాహిత్యానికి చేసిన కృషికి పంజాబ్ సాహిత్య అకాడమీ అవార్డు, పద్మశ్రీ, పంజాబ్ రత్నంతో సహా అనేక అవార్డులు ఆయనకు దక్కాయి. ఆయన మృతి పట్ల వివిధ రంగాల ప్రముఖులు, మేధావులు, కవులు, రచయితలు, అభిమానులు సంతాపం తెలిపారు. 4000 రూపాయల పెన్షన్ పంపిణీపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా 4000 రూపాయల ఆసరా పెన్షన్ ఇస్తామని తెలిపారు. శనివారం కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల కోడ్ ముగియగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తామని స్పష్టం చేశారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ, కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ చేపడతామని తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. ఆంధ్రప్రదేశ్లో సోమవారం జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ముగిసింది. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది ముందస్తుగా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 4.3 లక్షల మంది postal ballot, home voting, essential service కేటగిరీలో ముందస్తుగా ఓటేశారని ఏపీ ఎన్నికల సంఘం తెలిపింది. 2019 ఎన్నికలతో పోలిస్తే ముందస్తు ఓటింగ్ 3.5 రెట్లు ఎక్కువగా నమోదైందని పేర్కొంది. ప్రస్తుతం దేశంలో జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 50 స్థానాలు కూడా గెలవదని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. ఎన్నికల తర్వాత ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతుందని తెలిపారు. ఒడిశాలోని కందమాల్లో శనివారం జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో ఆయన ప్రసంగించారు. 26 ఏళ్ల క్రితం ఇదే రోజున అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో చేపట్టిన పోఖ్రాన్ పరీక్షలు ప్రపంచవ్యాప్తంగా దేశ ప్రతిష్టను పెంచాయన్నారు. అయోధ్యలో రామమందిరం నిర్మించడం ద్వారా 500 ఏళ్ల ప్రజల నిరీక్షణకు బీజేపీ ప్రభుత్వం తెరదించిందని తెలిపారు. ఒడిశాలో డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఏర్పడుతుందని, ఒడియా భాష సంస్కృతిని అర్థం చేసుకున్న వారినే సీఎంను చేస్తామని హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో 48 గంటల పాటు మద్యం షాపులు బంద్ కానున్నాయి. ఇవాళ సాయంత్రం 6 గంటల నుండి ఎల్లుండి సాయంత్రం 6 గంటల వరకు మూతపడనున్నాయి. ఈ మేరకు ఎన్నికల సంఘం ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ 2 రోజులను డ్రై డేగా ప్రకటించింది. అలాగే ఎన్నికల ఫలితాలు వెలువడే జూన్ 4ను కూడా మద్యం షాపులు మూసివేయనున్నారు. దీంతో మందుబాబు ముందుగానే వైన్ షాపులకు క్యూ కట్టారు.
2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న ప్రముఖ సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి మద్దతుగా మూలవాసుల సిద్ధాంతకర్త, ప్రముఖ కవి, గాయకుడు మాస్టార్జీ ఈ రోజు ప్రచారంలో పాల్గొన్నారు. నారాజు గాకుర మా అన్నయ్య, మన రోజు మనకుంది మన్నయ్య ఈ పాట మాస్టర్జీ రచించిన ప్రముఖ గీతాల్లో పవన్ కళ్యాణ్కి అత్యంత ప్రజాదరణ తెచ్చిన పాట.
పవన్ కు బాగా నచ్చిన పాట కూడా. అనేక మంది సినీ నటులు, సినీ ప్రముఖులు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేస్తున్న ఈ తరుణంలో మాస్టర్జీ రాక పిఠాపురంలో మరింత కాకరేపింది. అనేక చోట్ల మాస్టర్జీ పర్యటించి 1,00,000 ఓట్లకు పైగా మెజార్టీ వచ్చేలాగా కార్యకర్తలు, నాయకులు పనిచేయాలని పిలుపునిచ్చారు.
తూర్పుగోదావరి మన పిఠాపురం నియోజకవర్గంలో ఈరోజు మరి ఒక గొప్ప వ్యక్తి, సినిమా నటుడనే కాదు, ఆయన ఒక సమాజాన్ని ఉద్ధరించాలని ముందుకొచ్చి కోట్లాది రూపాయలు రాబడిని వదులుకొని ఈరోజు మరి ప్రజాహితం కోసం పోటీ చేయడానికి వచ్చినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క మన విజయాన్ని కాంక్షిస్తూ నేను హైదరాబాద్ నుండి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క విజయం కోసం మరి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్లను నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కలిసి కుల మత భేద ప్రాంత విశేషాలను వదులుకొని అందరూ కూడా మూకుమ్మడిగా ఆయనకు ఓటేసి మీరు గెలిపించినట్టయితే తప్పకుండా వచ్చే 5 ఏళ్లలో మనకు అద్భుతమైనటువంటి ప్రగతిని చూపెడతాడని నేను నమ్ముతున్నా.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణను ATMలా మార్చుకుంది: అమిత్ షా. గుండెపోటుతో ప్రముఖ కవి సుర్జిత్ పటార్ కన్నుమూత. 4,000 రూపాయల పెన్షన్, మంత్రి పొన్నం కీలక ప్రకటన. ముగిసిన పోస్టల్ బ్యాలెట్, ఏపీలో 4.3 లక్షల ఓట్లు. కాంగ్రెస్ 50 సీట్లు కూడా గెలవదు: ప్రధాని నరేంద్ర మోడీ. మరికొన్ని గంటల్లో వైన్స్ బంద్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.